హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఈరోజు ఈ వీడియోలో chinthakayathokkupachadi పచ్చిమిరపకాయలతో ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వేడివేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా మనకి ఏ పచ్చళ్ళు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఎలా చేయాలి ఏంటి ఈజీ వేలో అనేది చూసేద్దామా? మరి చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, అలానే లైక్ చేస్తే మరిన్ని వీడియోస్ మీ దగ్గరికి వరకు వస్తాయి అన్నమాట. సరే, ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ధనియాలు, జీలకర్ర కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే ఇట్లా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ధనియాలు జీలకర్ర ఉంటే ఆ ఫ్లేవర్ తగిలి తినేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట పచ్చడి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం మెంతులు అనమాట, అందులోకి పచ్చిమిరపకాయలు, పుల్లగా ఉంటుంది కాబట్టి చింతకాయ పచ్చడి, అందులోకి ఇలా గ్రీన్ పచ్చిమిర్చులు ఒక ట్వెల్వ్ థర్టీన్ తీసుకోండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఫిఫ్టీన్ కూడా తీసుకోవచ్చు. అంటే ఇక్కడ మనం తీసుకునే చింతకాయ తొక్కు క్వాంటిటీని బట్టి మనం పచ్చిమిరపకాయలు అనేవి తీసుకోవాలి. చింతకాయ పచ్చడి అనేది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. సంవత్సరాలు నిల్వ ఉండాలంటే ఇప్పుడు నేను ప్యాకెట్లోంచి తీస్తున్నాను కదా, అలా చేసుకుంటే మనం ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా కొంచెం మనం ఎండుమిరపకాయలతో కానీ లేదంటే పచ్చిమిరపకాయలతో కానీ చక్కగా రోట్లో నూరుకోవచ్చు. లేదు అంటే కనుక మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇలా చింతకాయ తొక్కు మనకి నిల్వ ఉండాలి సంవత్సరాల తరబడి అంటే కనుక ముందుగా కండగల కాయలను తెచ్చుకుంటారు చింతకాయల్ని. ఆ చింతకాయలను శుభ్రంగా కడిగిన తర్వాత దానికి గల క్వాంటిటీ ఉంటుంది కదా, గళ్ళుప్పు తీసుకోవాలి. అలానే కొంచెం పసుపు తీసుకొని చింతకాయలు గళ్ళుప్పు పసుపు వేసి నూరుకొని ఒక వన్ వీక్ వరకు జాడీలో అలా పెట్టుంచుతారు. అలా వన్ వీక్ తర్వాత తీసిన తర్వాత మళ్ళీ వాటిలో నుంచి వేస్టేజ్ ఉంటుంది కదా, అంటే చింతకాయలు ఉంటాయి కదా, దాంట్లో ఉన్న ఈ విత్తనాలు ఆ పీచు అవంతా సెపరేట్ చేసేసి మళ్ళీ ఆ ఏవైతే ఉంటుందో దాన్ని మళ్ళీ రోట్లో దంచి అప్పుడు మళ్ళీ జాడీలో పెడతారనమాట. అలా చేసినట్లయితే మనకి ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది చింతకాయ పచ్చడి. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు కావాల్సినంతగా తీసుకొని ఇలా రోట్లో కనుక మనం పచ్చిమిరపకాయలతో అయితే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలతో అయితే ఎండుమిరపకాయలతో మనం నూరుకోవచ్చు. తర్వాత తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేత చింతకాయలు కూడా వస్తూ ఉంటాయి అనమాట చలికాలం ఇట్లా అప్పటి నుంచి లేత చింతకాయలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి కదా, అప్పుడు కూడా నూరుకుంటారు పచ్చడి. దానికన్నా కూడా ఇలానే బాగుంటుంది. సమ్మర్ వచ్చేసరికి మనకి కొంచెం కండగా ఉన్న కాయలు అనేవి మనకి బయట అమ్ముతూ ఉంటారు కదా, అప్పటికి తయారవుతాయి అనమాట సమ్మర్లో. సమ్మర్ సీజన్లో ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీటి వలన చాలానే హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి అనమాట. పత్యానికి కానీ జ్వరం వచ్చినప్పుడు, ఇంకా ముసలి వాళ్ళు అంటే కొంచెం ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు కొంచెం వేడివేడి అన్నంలో కొంచెం ఇలా చింతకాయ పచ్చడి వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అలా తింటూ ఉంటారు చాలామంది. ఈ చింతకాయ పచ్చడి అంటే మా నాయనమ్మకైతే చాలా ఇష్టము. సమ్మర్ వచ్చిందంటే చాలు అందరికీ కలిపి పట్టేవాళ్ళు అనమాట, అంత ఇష్టము. ఎప్పుడు కూడా మా నాయనమ్మే పట్టించేవాళ్ళు ఈ చింతకాయ పచ్చడి మాకు. అందరూ కలిసి రోట్లో దంచేవాళ్ళు అనమాట, తల కొంచెం తీసుకునేవాళ్ళు. చింతకాయ పచ్చడి చూడంగానే మా నాయనమ్మే గుర్తొస్తుంది. ఇంక ఇక్కడ రోట్లో అయితే నూరుతున్నాను. కొంచెం ఎక్సెస్లా కూడా ఉంటుంది. మిక్సీ కుదరని వాళ్ళంటే ఓకే, కుదిరే వాళ్ళు ఏంటంటే కొంచెం వీలు చూసుకొని చక్కగా రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ అనేది మనకి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట.
ఇక్కడైతే నేను పచ్చడి అంతా నూరేసాను. నాకు చాలా ఇష్టం నూ రోట్లో నూరుకోవడం అంటే. టైం ఉన్నప్పుడు ఇంక ఇలాంటివి పెట్టుకుంటాను అనమాట. ఇక్కడైతే తాలింపు పెడుతున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకొని ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, అలానే చిన్నులపాయలు కొంచెం ఎక్కువగా తీసుకుని, అలానే ఎండుమిర్చి, ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, ఇవి మొత్తం ఫ్రై అవ్వాలి. మనం నూరుకున్న చింతకాయ పచ్చడిని కూడా యాడ్ చేసేసుకొని సింపుల్గా మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ చింతకాయ పచ్చడిలోకి నాన్ వెజ్ తినే వాళ్ళైతే, అంటే ఎగ్ తినేవాళ్ళు అలవాటు ఉంటే కనుక ఎగ్ ఆమ్లెట్లు వేసుకోండి, ఎంత బాగుంటుందంటే ఇంకా నేను చెప్పలేను. ఇంకా లేదు ఇది తినని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కనుక పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి నంచుకొని తినండి, సూపర్గా ఉంటుంది. పచ్చి ఉల్లిపాయలు మిక్స్ చేసి కూడా చాలామంది నూరుతూ ఉంటారు. అదేంటంటే నిలువ ఉండదు అనమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకైనా మనకు శుభ్రంగా నిల్వ ఉంటుంది, హ్యాపీగా తినేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా రెడీ అయిపోయింది. నేను తాలింపులో కూడా పచ్చడిని మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఇంకా నేను వేడి వేడి అన్నంలో ఇంకా చింతకాయ పచ్చడి, దాని పక్కన ఆమ్లెట్, ఉల్లిపాయలు పెట్టుకొని మిక్స్ చేసుకుని అయితే తినేస్తాను. ఎలా ఉంది ఈ రెసిపీ? నచ్చితే లైక్ చేయండి.